హిందూపురంలో బాలయ్యని కలిసిన మెగాస్టార్ చిరంజీవి గారు. మెగాస్టార్ చిరంజీవి గారు ఈ పేరు వినిపిస్తేనే చాలు అందరి మధ్యలో ఎక్కడ లేని పులకింపు వస్తుంది. ఎంతో పట్టుదలతో, స్వయం కృషితో స్వయంగా పైకి ఎదిగిన ఏకైక వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. జీవితంలో ఎన్నో ఒడిదుడుగులు చూసి, ఎన్నో కష్టాలను అనుభవించి చిట్ట చివరికి ఆయన అద్భుతమైన ప్రతిఫలాన్ని పొందారు. ప్రస్తుతానికి మెగా హీరోలతో పోటీ పడుతూ మరి ఆయన సినిమాలు చేసుకుంటూ ఎంతో హ్యాపీగా తన జీవనాన్ని గడుపుతూ ఉన్నాడు. ముఖ్యంగా చెప్పాలంటే ఒక పక్క సినిమా రంగంలోనూ, మరొక పక్క రాజకీయ రంగంలోనూ, అంతకు మించి వ్యక్తిగత సేవలోనూ ఎప్పుడు ముందు వరుసలోనే ఉంటాడు మెగాస్టార్ చిరంజీవి గారని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అయితే మరి అలాంటి మెగాస్టార్ చిరంజీవి గారికి స్నేహితుడైన బాలయ్య గురించి అందరికీ తెలిసిందే కదా. హిందూపురం ఎమ్మెల్యేగా తను ఎంతో అద్భుతమైన సేవలు అందించినప్పటికీ ఇప్పుడు మళ్ళీ పోటాపోటీగా ఏపీ రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే నందమూరి బాలకృష్ణ గారు హిందూపురంలో ప్రచార రంగాలు చాలా గట్టిగానే జరిపిస్తూ ఉన్నారన్నమాట. అయితే ఇవన్నీ కూడా తెలుసుకున్నటువంటి మెగాస్టార్ చిరంజీవి గారు తన స్నేహితుడిని కలవడానికి వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా హిందూపురం వెళ్ళారట. ఇక వెళ్ళడం మాత్రమే కాకుండా అక్కడ బాలయ్యతో మాట్లాడుతూ, మీరు చేస్తున్నటువంటి సేవలన్నింటికీ కూడా నేను ఎంతగానో ఫిదా అయిపోయాను. ఇప్పుడు ఒక్క మాటలో చెప్పాలంటే బీజేపీ అలాగే టీడీపీ, జనసేన పార్టీలు మూడు పార్టీలు కలిపి కూటమిగా వైఎస్ఆర్సీపీ అవినీతిని దింపాలని చూస్తున్నారు. దానికోసం నేను మీకు సహాయపడతాను, ఖచ్చితంగా మీ ప్రచార రంగంలో నేను చేయూతనిస్తాను అంటూ మెగాస్టార్ చిరంజీవి గారు బాలయ్యతో చెప్పుకోవచ్చారట. దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారుతూ ఉన్నాయి.